కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు అవినీతిని అరికట్టి కాకినాడకు మంచి పేరు తెచ్చేలా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, కాకినాడ జిల్లా స్థానిక మంత్రిగా చర్యలు తీసుకోవాలని కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కోరారు. ఈ సందర్భంగా తన స్వగృహంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ద్వారంపూడి మాట్లాడుతూ, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఎమ్మెల్యేగా గెలిచి ఆరు నెలలు అవుతున్నా కాకినాడలో ఉన్న సమస్యలను పరిష్కరించకపోగా తనపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారని ధ్వజమెత్తారు. కాకినాడ పోర్టులోని రేషన్ బియ్యం అక్రమ రవాణాలో తన పేరును ప్రస్తావించి పోర్టు కార్మికులకు, వ్యాపారులకు తీవ్ర నష్టం తీసుకొస్తున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలో అత్యంత అవినీతి ఎమ్మెల్యే ఎవరైనా ఉన్నారంటే అది కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి మాత్రమేనని అన్నారు. ప్రతి చోట కమిషన్ తీసుకుంటూ అందరి వ్యాపారస్తుల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్న కొండబాబు తనపై విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. తాను ఎమ్మెల్యేగా చేసిన సమయంలో పోర్టులో రాష్ట్రంలోనే మిగతా అన్నింటికంటే లాభాల బాటలో నడిపించి పోర్టు కార్మికులకు మంచి పని దొరికే విధంగా చేసినట్లు చెప్పారు. ఎగుమతి దిగుమతిదారులకు అన్ని సదుపాయాలతో ఏర్పాట్లు చేశామని, అందువల్ల కాకినాడ పోర్టు దేశంలో అగ్రభాగంలో ఉందన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో తనపై ఉన్న వ్యక్తిగత ద్వేషంతో కాకినాడ పోర్టు ప్రతిష్టను ప్రపంచంలోనే అత్యంత అవినీతి పోర్టుగా చూపించడంపై ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా కూటమిలో ఉన్న నేతలు గమనించి కొండబాబు అవినీతిని అరికట్టి కాకినాడ పోర్టుని ముందంజలో ఉంచాలని కోరారు. కాకినాడలో వనమాడి చేస్తున్న అవినీతి వివరాలను పవన్ దృష్టికి తీసుకువెళ్తానని చెప్పారు. టీడీఆర్ బాండ్ల జారీ చేసిన విషయంలో అన్ని నిబంధనలు అనుసరించే వాటిని ఇచ్చామని అన్నారు. ఈ సమావేశంలో కాకినాడ వైసీపీ నగర అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, మాజీ కార్పొరేటర్ నలిబిలి సుజాత, సంఘాని నంద, మల్లా కిషోర్, దాసు తదితరులు పాల్గొన్నారు.
ఆరు నెలల నుంచి కాకినాడలో ఏదో రైస్ వెళ్ళిపోతుంది రైస్ వెళ్ళిపోతుందని చాలా పెద్ద పెద్ద స్టోరీలు అల్లేసి చాలా పెద్ద ఎత్తున ప్రచారాలు చేసేసి దాని వెనకాల ద్వారంపూడి కుటుంబం ఉందని అనేసి చాలా. నేను ఎమ్మెల్యే అయ్యే టైంకి రెండు వేల పంతొమ్మిది ఎమ్మెల్యే అయ్యే టైంకి రైసు గోపాలపురం అంటే ఒరిస్సా, పారాదీప్, వైజాగ్, కాకినాడ, కృష్ణపట్నం, చెన్నై, కాండ్లా మధ్యలో కొంచెం టుట్టికోరిన్ అందరు అందరు ఎక్స్పోర్టర్లు అక్కడి నుంచి చేసుకునేవారు. నేను వచ్చిన తర్వాత రైస్ని అంటే almost all ninety eight percent ఇండియాలో ప్రొడ్యూస్ అయ్యే రైస్లో ninety eight percent rice Kakinada export అయ్యేలా చేశాను. గర్వంగా చెప్తున్నాను, కాకినాడ ఎక్స్పోర్ట్ అయ్యేలా చేశాను. దీనివల్ల కాకినాడలో లారీ వాళ్ళు అందరూ బాగుపడ్డారు.
దీనివల్ల బోట్ల ఉన్న వాళ్ళందరూ బాగుపడ్డారు, బాధ్యత వాళ్ళందరూ బాగుపడ్డారు, అందులో పనిచేసే సుమారు పదివేల మంది కార్మికులు బాగుపడ్డారు. ప్రతి వాళ్ళు నాలుగు చేతి ఐదు ఐదేళ్లతో భోజనం చేశారు, చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. ఒక్క ఉదాహరణ చెప్తాను. Just last year last year ఈ జనవరిలో హెచ్ఎస్ హెచ్ఎంఎస్ అనే సంస్థ, ఆ సంస్థలో ఎక్కువ అందరూ కూడా మీ కమ్యూనిటీ వాళ్ళు, అంటే మత్స్యకార కమ్యూనిటీ వాళ్ళే ఎక్కువ మంది అందులో సభ్యులు, సుమారు దగ్గర పదిహేను వందల మంది పదహారు వందల సభ్యులు. పోయిన సంవత్సరం ఇదే జనవరి పండగ వచ్చేస్తుంది, ఇంకొక పదిహేను నెల రోజులు జనవరి మన పండుగ వస్తుంది. ఇదే పండక్కి పోయిన సంవత్సరం సుమారు నాలుగు కోట్ల రూపాయలు బోనస్ పంచుకున్నారండి. చరిత్ర అది. అంటే వాళ్ళకి అంత పని దొరికింది, అంత వర్క్ అంత వర్క్ వచ్చింది, అంత డబ్బు వచ్చింది వాళ్ళకి. పండక్కి నాలుగు కోట్ల రూపాయలు పంచు, వాళ్ళు పాతి లక్షలు ముప్పై లక్షలు పంచుకుంటారు. అటువంటిది నాలుగు కోట్ల రూపాయలు బోనస్గా పంచుకున్నారు పోయిన సంవత్సరం, పోయిన పండక్కి వాళ్ళు. అంత బాగా ఎక్కడ ఎవరు బయట ఎక్స్పోర్ట్ చేయకుండా కాకినాడ నుంచి అందరూ ఎక్స్పోర్ట్ చేసుకునేలాగా అందరితో మాట్లాడి ఇక్కడ ఫెసిలిటీస్ కల్పించాం. అంతకుముందు నైట్ లోడింగ్ ఉండేది కాదు కాకినాడలో. నైట్ లోడింగ్ కూడా ప్రొవైడ్ చేసి పోర్ట్ ఆఫీస్తో మాట్లాడి లైట్లు వేయించి మన కాకినాడ ఉండే లేబర్ మేము నైట్ అయితే పని చేయమంటే యూనియన్ సభ్యులు, యూనియన్ ప్రెసిడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ సెక్రటరీతో మాట్లాడి బీహార్ నుంచి వర్కర్లు తెప్పించి పగలు మన కాకినాడ వర్కర్లు చేసుకుంటారు, నైట్ బీహార్ వర్కర్లు చేస్తారని చెప్పి పోర్టుని అంత బాగా అభివృద్ధి చేసి నైంటీ ఎయిట్ పర్సెంట్ ఇండియాలో ప్రొడ్యూస్ అయ్యే రైస్లో నైంటీ ఎయిట్ పర్సెంట్ కాకినాడ ఎక్స్పోర్ట్ చేసేలా చేసాం. ఎస్, గర్వంగా చెప్తున్నాను నేను ఈరోజు. అంటే అంత ఎక్స్పోర్ట్ చేయించడం తప్ప కరోనా టైంలో చాలా పోర్ట్లు కట్టేశారు ఇండియాలో, అయినా కూడా కాకినాడ నుంచి ఎక్స్పోర్ట్ చేయించాం. ఈరోజు మన కాకినాడ పోర్టులో కరోనా టైంలో ఎక్స్పోర్ట్ అవ్వకపోతే కొన్ని దేశాలు బియ్యం లేక చనిపోదును, కొన్ని దేశాలు బియ్యం లేక చనిపోదును. అటువంటిది ఎక్స్పోర్ట్ చేయించి ఇంత బాగా సిస్టమ్ని బ్రహ్మాండంగా చేసుకొచ్చాం. ఢిల్లీ, సింగపూర్, బీహార్ ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలు కాకినాడ వచ్చి బ్రహ్మాండంగా వ్యాపారం, వాళ్ళందరూ కాండాలు చేసుకునేవారు, లేకపోతే గోపాలపురంలో చేసు గోపాలపురంలో చేసుకునేవారు. అటువంటి వాళ్ళని తీసుకొచ్చి కాకినాడలో మంచి ఫెసిలిటీ ఇచ్చి తొందరగా లోడింగ్ అయిపోయేలాగా బాధ్యుల కెపాసిటీ పెంచాం. బాధ్యులు మూడు వందల నుంచి మూడు వందల యాభై టన్ను ఉంటే ఈరోజు ఎనిమిది వందల నుంచి వెయ్యి టన్ను చేసాం. బాధ్యుల కెపాసిటీలు పెంచి పదకొండు షిప్పుల తర్వాత ఎక్కువ షిప్పులు డీప్ వాటర్ పోర్ట్ రావాలని పెట్టి ఏదో రకంగా కాకినాడ షిప్ వస్తుందంటే వెళ్ళిపోవాలి. కాకినాడలో ఎక్కువ లోడ్ ఉంటుందని వైజాగ్ వెళ్ళిపోయేవారు చాలామంది. అక్కడ వెళ్ళకుండా కార్మికులు ఒప్పించి డీప్ వాటర్ పోర్ట్ తెప్పించాను. నిక్కచ్చుకున్నాను. ఆరు నెలలు అయింది, ఏ విషయంలో కూడా మీరు నిరూపించలేదు. లేనిపోని కేసులు పెడితే చూస్తూ ఊరుకోవడానికి కూడా నేను రెడీగా లేను. రోజులన్నీ ఒకలాగా ఉండవు కొండబాబు గారు, తిక్క అంటే నీకంటే ఎక్కువ తిక్కగా నేను. రోజులన్నీ ఒక రకంగా ఉండవు. నువ్వు ఆరు హామీలు ఇచ్చి వచ్చావు, దొంగ హామీలు ఆరు ఇచ్చొచ్చావు, రేపు ప్రజలతో చూస్తున్నారు, తీర్పిస్తారు. మేము ఎలా ఉండేవాళ్ళు, మేమే గెలుస్తామని. ఏమైంది? ప్రజలు తీర్పిచ్చి ఓడించారు. అలాగే నువ్వు మళ్ళీ ఉంటావని అనుకోకు, రోజులు ఒక రకంగా ఉండవు. నువ్వు ఒక కేసు పెడితే నేను వంద కేసులు పెట్టించగలను. నీకంటే ఎక్కువ తిక్క ఉన్నావని ఆ విషయం నీకు తెలుసు. కనుక కేసులు పెట్టించేస్తా, ఏం పెట్టేస్తారు కేసులు పెట్టేస్తే కేసులు అలా ఫేస్ చేయాలి నాకు తెలుసు. కనుక చాలా జాగ్రత్తగా ఉంటూ పరిపాలన చేయమని కోరుకుంటూ పవన్ కళ్యాణ్ గారు నా వినపం ఒకటే, మీరు జిల్లా మంత్రి, మీరు జిల్లా మంత్రిగా ఉన్నారు, మన కాకినాడ జిల్లాలో మంత్రిగా ఉన్నారు. కాకినాడ పోర్టుకి సంబంధించి దయచేసి ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి పోర్టుకి చెడ్డ పేరు తీసుకురావద్దని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మొట్టమొదటిగా ఇక్కడ కొండబాబుని అవినీతి ఆపండి సార్. ఆపి కాకినాడ జిల్లా నుంచి మీరు ఎమ్మెల్యేగా నెగ్గారు, ఉప ముఖ్యమంత్రి అయ్యారు, మంత్రి అయ్యారు. మన కాకినాడ పోర్టు, కాకినాడ జిల్లాలో ఉండే కాకినాడ పోర్టు బాగుండాలని, బాగుండేలా మీరు ప్రయత్నం చేయాలని, ఎక్స్పోర్టర్లు ఎవరు కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోకుండా కాకినాడ నుంచి వెళ్ళాలని, కాకినాడ నుంచి ఎక్స్పోర్ట్ అవ్వాలని. దీనివల్ల చాలామంది కార్మికులు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు, చాలామంది ఇబ్బంది పడుతున్నారు. దీనివల్ల చాలామంది కార్మికుల జీవితాలు మీరు బాగు చేయాలని పవన్ కళ్యాణ్ నేను విన్నవించుకుంటూ, కొండబాబు యొక్క అవినీతి ఈరోజు జిల్లా మంత్రి కాబట్టి మీకు చెప్పాలి చెప్పగల మీకు చెప్పాల్సి వస్తుంది. మీకు ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ గారికి నా విన్నపం ఒకటే, కాకినాడలో ఎప్పుడు లేదు నెంబర్లాట. ఈరోజు నెంబర్లాట రెండు చోట్ల జరుగుతుంది. మొన్న ఎవరో టీవీ కూడా ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నారు అక్కడ ఆడవాళ్ళందరూ కూడా, ఏదో నాలుగు ఫోటోలతో సహా చూపిస్తారు. అవి నెంబర్లాట ఎవరికండి?
Seven Sagar seven news Sagar
మీకైనా మీ సాగర్ మీకు ఇంటర్వ్యూ ఇచ్చినట్టున్నారు ఆడవాళ్ళందరూ కూడా. దారుణం, గంట గంటకి నెంబర్లు వస్తాయంట, ఎప్పుడు లేదు. వాళ్ళు నెలకి యాభై లక్షలు, ఒకడు యాభై లక్షలు ఇస్తున్నాడు అంటే ఇద్దరు కదా లక్ష రూపాయలు. లక్ష రూపాయలకి ఎందుకే బాబు నీకు ఈ జీవితం,
యాభై.
ఎందుకు ఈ జీవితం నీకు? దయచేసి పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో ఉన్న ఈ సింగిల్ నెంబర్ లాటరీది అరికట్టాలి. కొండబాబు గారు ప్రతి నెల బారుల దగ్గర తీసుకుంటున్నాడు డబ్బులు, అవి అరికట్టాలి. రేషన్ డీలర్స్ దగ్గర ప్రతి నెల ఐదు లక్షలు తీసుకుంటున్నాడు, అదే అరికట్టాలి. అదేవిధంగా పోర్ట్లో పోర్ట్లో ఉన్న పెట్రోల్ బంకుల దగ్గర యానం నుంచి వాళ్ళు తెచ్చుకుని అమ్ముకోవడానికి పర్మిషన్ ఇస్తూ నెల నెల డబ్బులు తీసుకున్నాడు, అదే అరికట్టాలి. ఇవన్నీ కూడా దయచేసి అవినీతి లేని పరిపాలన అందించాలి, ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని ఇన్ఛార్జి మంత్రి నారాయణ గారికి, మన జిల్లా మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి విన్నవించుకుంటున్నాను.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కూటమి ప్రభుత్వంలో అత్యంత అవినీతి పరుడు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. గెలిచి ఆరు నెలలు అవుతున్నా సమస్యలు పట్టించుకొని ఎమ్మెల్యే తనపై వ్యక్తిగత ఆరోపణలు చేయడంపై మండిపాటు. కొండబాబు అవినీతిపై డిప్యూటీ సీఎం మరియు కాకినాడ జిల్లా స్థానిక మంత్రి పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోవాలన్న మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి.
జిల్లాలో భక్తి శ్రద్ధలతో సుబ్రహ్మణ్య షష్ఠి మహోత్సవాలు. తెల్లవారుజాము నుంచి ఆలయాలకు చేరుకుని పంచామృతాలతో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించిన భక్తులు. కాకినాడ సెజ్పై గత వైసీపీ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం. రైతుల నుంచి భూములు లాక్కోవడం తప్ప, లాక్కున్న భూములు రైతులకు ఇవ్వడం తప్ప అంటూ మండిపడ్డ మాజీ మంత్రులు కన్నబాబు, దాడిశెట్టి రాజా, మాజీ ఎంపీ వంగాగీత. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.